మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్ ఇరవైవ వార్డులో గడిచిన పది సంవత్సరాలుగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నీరు నిరంతరంగా అందింది. కానీ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన మూడు నెలలుగా నీటి సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ఈ మండ వేసవిలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండగా అధికారులు నిర్లక్ష్యం వహించడం బాధాకరం. ప్రజలు నిలదీసిన తర్వాతే అధికారులు స్పందించాల్సి వస్తుందా? ప్రజల ఆకాంక్షల మేరకు మార్పు తీసుకొస్తామన్న ప్రభుత్వం కనీసంగా త్రాగునీటి లాంటి ప్రాథమిక అవసరాలను కూడా తీర్చలేని పరిస్థితిలో ఉంది. అయినా ఇప్పుడు అధికార యంత్రాంగం కళ్లు తెరిచి తక్షణమే త్రాగునీటి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఆర్కేపురం డివిజన్ సంబంధించిన పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అస్సలు రావట్లేదు.
మంచినీళ్ళు వస్తలేవు మాకు కొన్ని కూడా. ట్యాంకర్ బుక్ చేస్తే ఇలా బుక్ చేస్తే రెండు రోజులకు బుక్ అవుతుంది.
ట్యాంకర్ డబ్బు
మాకు ఒకటి హామీ ఇవ్వండి, డే బై డే వచ్చే త్రీ డేస్కి ఒకసారి ఇవ్వండి.
చేస్తారు, చేయండి. మీరు మీ సీఎం గారిని తీసుకొని చేయండి. నేను నాలుగు రోజులు నాలుగు రెండు విడతలుగా వాటర్ పోయినాక థర్డ్ టైం మళ్ళీ సేమ్ స్ట్రీమ్ లైన్ చేస్తే మళ్ళీ మనం అనుకున్న టైంకి వస్తుంది. ఒకసారి స్ట్రీమ్ లైన్ స్ట్రీమ్ లైన్ చేసినాక ఒక టైం ఇస్తారు, ఇంకా రెగ్యులర్ అదే టైం ఇస్తారు. వీళ్ళు ఏంటంటే నింపుకుని ఉంటారు, లారీ నింపుకోవాలి, నింపుకోవాలంటే ఒక దగ్గర ఆపి ఒక దగ్గర నింపుకోవాలి.
हो गया, ठीक है सर।
అది చేయనికి ఒక వారం రోజులు టైం అడుగుతున్నారు. మళ్ళీ ఈ వారం వస్తాను నేను. ఈరోజు ఏం వారం?
आ जाओ तुम आते आ जाओ।
వెనస్డే, మళ్ళీ వెనస్డే వస్తాను.
अब्बा को फोन करो, अब्बा को फोन करो,
అప్పుడు వరకు చేస్తాను. అప్పటి వరకు కొంచెం వాటర్ ట్యాంకర్లైనా పంపించండి.
अब्बा को फोन करो।
మేడం, ఇక్కడ మా గల్లీకి ఎవరు పట్టించుకుంటే వాళ్ళు లేరు, ఎవరు అడిగేటోళ్ళు లేరు.
నేను కోడింది కూడా ఆ రోజు అట్లనే వదిలేసారు మేడం.
ఏం చేస్తాం, హైదరాబాద్ అంటే ట్యాంకర్ రూపంలోనే అయిపోయింది, అందరూ ఇదే ప్రాబ్లం. మరి మొన్న వరకు మరి కేసీఆర్ పానీ ఇట్లా అవుతుంది. చెప్తున్నాం, ఒక వారం రోజులు టైం ఇవ్వమంటారు, వారం రోజులు టైం
ఒక వారం అడుగుతారు ఆఫీసర్లు, వారం తర్వాత మళ్ళీ మేడం వస్తా అంటారు.
చేస్తారు. చూద్దాం, మళ్ళీ బుధవారం నేను వస్తాను, మళ్ళీ పొద్దున్న
మళ్ళా బుధవారం నాడు ఈ రోజు ఈడనే ఉంటాం.
నేనేమంటే ఎక్కువ అవసరం ఉంటే కావాలంటే మళ్ళీ వాళ్ళు శాంక్షన్ తీసుకొని కరెక్ట్ వినాలి. డిపార్ట్మెంటే రేవంత్ దగ్గర ఉండదు, రేవంత్ రెడ్డి దగ్గర డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర ఉంటేనే భయపడతలేరు వీళ్ళు. మా ముఖ్యమంత్రి తిడతారేమో మమ్మల్ని, అట్లా అయిపోయింది వ్యవస్థ, అట్లా తయారైంది. ఉరుకులాడి ఉరుకులాడి కాంగ్రెస్ పార్టీ. అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్కేపురం, హైదరాబాద్ సిటీలో ఆర్కేపురం డివిజన్, డివిజన్ నెంబర్ ఇరవయో నంబర్ డివిజన్ నెంబర్ జిహెచ్ఎంసీ ఏరియాలో ఉన్న ఏరియా ఇది. గతంలో గత పది సంవత్సరాల నుండి మంచి సమస్య లేకుండా ప్రతి బస్తీలో ప్రతి కాలనీలో ప్రాబ్లం లేకుండా చూసుకోవడం జరిగింది. కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో, వన్ ఇయర్లో రంజాన్ కన్నా ఒక వారం రోజుల ముందు నుండి ప్రతి ఒక్కరికి కూడా వాటర్ ప్రాబ్లం వచ్చిందని మన జల్పల్లిలో కానీ ఇక్కడ కానీ చూస్తూ ఉంటే ప్రతి దగ్గర కూడా వాటర్ ప్రాబ్లం అనేది వచ్చింది. మరి అదే ఆఫీసర్స్ ఉన్నారు, అదే వాటర్ లైన్స్ ఉన్నాయి, తేడా ఏం లేదు. మరి మెయింటైన్ వాళ్ళు మేనేజ్ చేయడంలో ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఎన్టీఆర్ నగర్కి వస్తే కనీసం ఒక వంద ఇళ్ళకి అసలు నీళ్ళే రావట్లేవు మూడు నెలల నుండి అని చెప్తా ఉన్నాను. నిజంగా చాలా బాధాకరం. అధికారులకు ఇప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పైన హయ్యర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్లి వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కర్మ ఏంటంటే హైదరాబాద్ సిటీలో ఏ మూల చూసినా కూడా వాటర్ ట్యాంకులే తిరుగుతున్నాయి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మిషన్ భగీరథ ద్వారా మొత్తం కూడా అటు గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని సమస్య సాల్వ్ చేయడం జరిగింది. కానీ పది సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు పోయిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలోనే మార్పు తీసుకొస్తామన్న కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన మార్పు తీసుకొచ్చింది. అసలు జిహెచ్ఎంసీ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా, వాటర్ ట్యాంకులకు ఆస్కారం లేకుండా కేసీఆర్ గారి పాలన జరిగింది. కానీ ఈ పాలన రాగానే ఇమీడియట్ గా ఏ గల్లీలో చూసినా ఏ కాలనీలో చూసినా వాటర్ ట్యాంకర్లు ఈరోజు దందా నడుస్తా ఉంది. జిహెచ్ఎంసీలో ఉన్న అధికారులు, వాటర్ వర్క్ సంబంధించిన అధికారులందరూ కూడా దయచేసి అధికారులందరూ ఫాలో చేసి హైదరాబాద్ సిటీలో కానీ ఎక్కడైనా కూడా గ్రామాలలో కూడా అదే సమస్య తీసుకొచ్చారు. కనీసం ఉన్న వ్యవస్థను వాడుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా, మంచినీటి సమస్య లేకుండా పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఉలకరు పలకరు, బాధ్యత లేదన్నట్టే వదిలేస్తారు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది. మరి మంచినీళ్ళ సమస్య వస్తుందంటే బాధ్యతగా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించండి. నీళ్ళకి హైదరాబాద్ నడుబడిన అయ్యో రామా నీళ్లు కావాలని ఏడుస్తున్నారు ప్రజలు. మరి ముందున్న నీళ్ళు ఇప్పుడు ఎందుకు రావట్లేదు, మీ వైఫల్యం కాదా అని ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నారు. ఇప్పటికైనా రివ్యూ చేసుకొని సమస్య సాల్వ్ చేయమని కోరుతున్నాను.
మేడం, ఇక్కడ ఉన్న ప్రజలకి అంటే ఎన్ని రోజులు?
ఒక వారం రోజులు టైం ఇవ్వమన్నారు. వారం రోజులు చూస్తాము. వారం రోజులు చూసి సాల్వ్ అయితేనే సరిపోయాయి, లేదంటే పెద్ద ఎత్తున అధికారులను నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఇప్పటికైనా ఆలోచించండి. భూముల అమ్మడం మీద ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యల మీద లేనట్టు అనిపిస్తుంది మీకు. దయచేసి హైదరాబాద్ నడిబొడ్డున మంచినీళ్ళు కావాలని బాధపడుతున్నారు ప్రజలందరూ, దాని గురించి ఆలోచించండి. ఉన్న నీళ్ళను వాడుకోవడానికి వస్తలేదు, ఉన్న వ్యవస్థను వాడుకోవడానికి రావట్లేదు. గతంలో ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుందంటే ఇది ప్రభుత్వ వైఫల్యం.